అది చలికాలం రాత్రి. అప్పుడు సమయం 9 కావస్తుంది. సన్నగా మంచు పడుతూ ఉంటుంది. రమేష్ చలికి వణుకుతూనే సైకిల్ తొక్కుతూ ఇంటికి బయలుదేరాడు. అమ్మానాన్నల కోసం వేడివేడిగా ఉన్న మిర్చి బజ్జీలు తీసుకున్నాను. కానీ ఈ మంచుకి ఇంటికెళ్లేలోపు పూర్తిగా చల్లబడేలా ఉన్నాయి. ఏం చేసినా ఇంటికెళ్లే వరకు వేడిగా ఉంచటం సాధ్యం కాదు. కాకపోతే వేడివేడి అన్నం కూరలో తింటారులే అనుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. ఇంటి దగ్గర చలికి తట్టుకోలేక శారదా ప్రసాద్ దంపతులు నిండుగా దుప్పటి కప్పుకొని బెడ్డు మీద కూర్చున్నారు. శారదా, ఇలా ఎంతసేపు దుప్పటి కప్పుకొని కూర్చుందని చెప్పు. వెళ్ళి తినటానికి వేడివేడిగా ఏమన్నా చెయ్యొచ్చుగా.
వామ్మో, ఈ చలికి నేను బయట కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని వేడివేడిగా ఏమైనా చెయ్యాలా? నా వల్ల కాదు.
అలా అంటే ఎలా శారదా? ఉదయమేగా మీ సుభద్ర వదినికి ఫోన్లో, వదినా అసలే ఇది చలికాలం, అన్నయ్య కోసం వేడివేడిగా ఏమైనా చేసిపెట్టు, నేనిక్కడ మా ఆయన కోసం రోజుకొక వెరైటీని వేడివేడిగా చేసి పెడుతున్నానని చెప్పావు. ఇప్పుడు నేను చేయమని అడిగితే నా వల్ల కాదంటున్నావు.
మీ చెవిలో ఏ మాటలైతే పడకూడదని నేను అనుకుంటానో ఆ మాటలే పడతాయి. నన్ను ఇలా ఆడుకునే అవకాశం మీకెత్తాయి. ఇప్పుడేంటి, తమరు తినటానికి వేడివేడిగా ఉండే ఏదో ఒకటి చెయ్యాలి అంతేకాదు?
ఏదోటిగా శారదా, ఉల్లిపాయ పకోడీ, క్యాబేజీ పకోడీ, బెండకాయ పకోడీ అని ప్రసాద్ చెప్తుంటే శారద మధ్యలోనే గెలిపించుకొని వెటకారంగా ఇలా అంటుంది.
అంతేనా? లేకపోతే ఆలు బజ్జీలు, వంకాయ బజ్జీలు, మిర్చి బజ్జీలు కూడా కావాలా?
అని అడిగింది. అప్పుడు ప్రసాద్ సంతోషంగా, నువ్వు నా మీద ప్రేమతో అవన్నీ చేసి పెడతానంటే నేను వద్దంటానా చెప్పు శారదా
చాలే సంబరం. చలికి తట్టుకోలేక నిండుగా దుప్పట కప్పుకొని నేను కూర్చుంటే వేడివేడిగా తినటానికి ఏమైనా చేయమంటారా? నా వల్ల కాదు. ఈ చలికాలం మొత్తం మీ మాట నేను వినను. మీకోసం వేడివేడిగా ఏమీ చేయను.
అని శారద చెప్తుంటే సైకిల్ మీద రమేష్ అప్పుడే ఇంటికొచ్చాడు. తలుపు కొట్టాడు. శారదా దంపతులు తలుపు చప్పుడు విని ఆ గదిలో గోడకున్న గడియారం వైపు చూశారు. సమయం 9 అయింది. కొడుకొచ్చినట్టున్నాడు, ఎల్లి తలుపుది
నేను పడుకున్న అరగంట దాటింది.
అని శారద పడుకుంది. ఇక నిండుగా దుప్పటి కప్పుకుంది. ప్రసాద్ చూసి కోపంగా తిట్టుకుంటూ దుప్పటి కప్పుకొని గుమ్మం దగ్గరికొచ్చాడు. తలుపు తీశాడు. చల్లని గాలి తగిలింది. అంతే, ప్రసాద్ గజగజ వణుకుతూ ఉంటాడు. రమేష్ లోపలికొచ్చి తలుపు వేసేశాడు. ఇక ప్రసాదు మామూలు మనిషి అయ్యాడు. బాబు రమేషు, నేనెళ్ళి పడుకుంటాను, నువ్వు కూడా తలుపేసి తినేసి పడుకో. నానా, అమ్మ పడుకుందా? అవును బాబు. వెళ్ళి లేపు నానా, నేను మీ ఇద్దరికని వేడివేడిగా మిర్చి బజ్జీలు తీసుకొచ్చాను. ఇంకెక్కడ వేడి బాబు, కురుస్తున్న ఈ మంచుకి నువ్వు తెచ్చిన మిర్చి బజ్జీలు చల్లబడిపోయి ఉంటాయిలే. నేను అమ్మ భోజనం చేసేసాము, నువ్వు తినేసి పడుకో బాబు. నేను అనామిక వేడివేడి బిర్యానీ తినేశాను నాన్నా. నువ్వు అనామిక వేడివేడి బిర్యానీ తిన్నారా? ఈ అనామిక ఎవరు బాబు అని ప్రసాద్ అడగ్గానే రమేష్ తడబడకుండా నిజం చెప్పాడు.
అనామిక ఈ ఇంటికి కాబోయే కోడలు నాన్న. వాళ్ళది మందారపల్లి, మన ఊరు పక్కనే ఉన్న ఊరు. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. నువ్వు అమ్మ ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను నాన్న. మీ అమ్మ తన అన్నయ్య కూతురు అనుపమతో పెళ్లి జరిపించాలని చూస్తుంది కదరా నీకు. నేను అనుపమాని పెళ్లి చేసుకున్నా. నేను అనామికని ప్రేమిస్తున్నాను. అనామికనే పెళ్లి చేసుకుంటాను. అనామికతోనే నిండు నూరేళ్లు జీవిస్తాను. ఇప్పుడైతే ముందెళ్ళి పడుకో బాబు, ఉదయం మాట్లాడుకుందాంలే. ప్రసాదు గదిలోకి వెళ్ళిపోయాడు. రమేష్ కూడా తన గదిలోకి వెళ్ళాడు. బెడ్ మీద పడుకున్నాడు. వెంటనే అనామికకి ఫోన్ చేశాడు. అనామిక తన గదిలో పడుకుంది. ఇద్దరూ ఫోన్లో సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజు మధ్యాహ్నం శారద దంపతులు రమేష్ ప్రేమ గురించి మాట్లాడుకుంటూ ఉండగా రమేష్ అనామిక ఇద్దరూ పూలదండలు వేసుకుని సరాసరి ఇంటికొచ్చేశారు. శారదకి కొడుకు రమేష్ మీద ఎక్కడా లేని కోపమొచ్చింది.
ఈ పెళ్లి నేనేమాత్రం ఒప్పుకోను బాబు. ఆ అమ్మాయిని వాళ్ళింటి దగ్గర వదిలి నువ్వొచ్చేయి. అనుపమనే పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి కలిసొచ్చుద్ది.
నాకు నచ్చిన అనామికతో అయితేనే నేను సంతోషంగా ఉంటానమ్మా.
ఇది నా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టడానికి లేదు.
అమ్మా, నేను మిమ్మల్ని వదిలిపెట్టి వేరే కాపురం పెట్టలేను. మీతోనే కలిసి ఉంటాను, ఈ ఇంట్లోనే ఉంటాను. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని నేను ఆనందంగా ఉండటం మాత్రమే నా కర్తవ్యం కాదమ్మా. నా తల్లిదండ్రుల్ని ఆనందంగా ఉంచటం కూడా నా బాధ్యతే. కొట్టినా తిట్టినా నా భార్యను తీసుకుని నేనెక్కడికి వెళ్ళను.
ఆ అమ్మాయితో కలిసి నా ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను.
నేను ఈ ఇంట్లో కాకుండా నా భార్య అనామికతో వేరే ఇంట్లో ఉండలేనమ్మా
అత్తయ్య. ఎవరే నీకు అత్తయ్య? నన్నట్ట పిలవబాక. నేను అలాగే పిలుస్తాను అత్తయ్య. నేను ఆయన మీకు దూరంగా వెళ్ళేది లేదు, వేరే కాపురం పెట్టేది లేదు. మీతోటే ఉంటాం. మిమ్మల్ని మా అమ్మా నాన్నలాగా చూసుకుంటాను
అని రమేష్ అనామికాలు అంటున్న మాటల్లో వాళ్ళ ఇద్దరి మనసు మమత ప్రసాద్కి బాగా అర్థమైంది. ఇద్దరిని ఇంట్లోకి వెళ్ళమని చెప్పాడు. బాబు రమేషు, కోడల్ని తీసుకుని ఇంట్లోకెళ్ళు. మీ అమ్మకు అర్థమయ్యేలా నేను వివరంగా చెప్తానులే. నువ్వు కోడలతో ముందు ఇంట్లోకెళ్ళు అని చెప్పగానే రమేషు అనామికాని తీసుకుని ఇంట్లోకెళ్ళాడు. శారదా ప్రసాదులు మౌనంగా బయట కూర్చున్నారు. అనామిక కమ్మని వంట చేస్తుంది. ఆ వాసనలు గాల్లో కలిసి శారద దంపతుల వరకు వచ్చాయి. పద శారద, కొత్త కోడలి కమ్మని వంట తిందాం.
నేను లోపలికి రాను. ఆ అమ్మాయి చేతి వంట తినను.
శారద, కోపంలో నువ్వు మన కొడుకు కోడలి మనసుని అర్థం చేసుకోవట్లా.
అంతలా మీకేం అర్థమయ్యిందో?
ఈ రోజుల్లో ప్రేమించుకుంటున్న అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుని వెంటనే ఏరే కాపురం పెడుతున్నారా? కన్నవాళ్లకి దుఃఖం మిగిల్చుతున్నారు. మంచాన పడ్డా చూడ్డానికి రాటంలా. కాని మన కొడుకు కోళ్ళు నువ్వు వద్దని ఎంత తిట్టినా ఏరే కాపురం పెట్టకుండా మనతోనే ఉంటామని ఎక్కడికి ఎలల, ఇక్కడే ఉన్నారు అని చెప్పిన ప్రసాద్ మాటల్ని శారద పూర్తిగా అర్థం చేసుకుంది.
నన్ను మన్నించండి
అని శారద చెప్తూ ఉండగా కొత్త కోడలు అనామిక వాళ్ళ దగ్గరికొచ్చింది.
అత్తయ్య, మామయ్య, వంట పూర్తి చేశాను, తినడానికి రండి.
వస్తున్నాం పదకోళ్ళ. అత్తగారు శారద ఏమీ మాట్లాడలేదు. అనామిక శారద దగ్గరికి వచ్చింది. శారద చేతులు పట్టుకుంది.
అత్తయ్య, మీ అన్నయ్య కూతురు అనుపమ మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకునేదని మీరనుకున్నారో నేను కూడా అంతే ప్రేమగా మిమ్మల్ని చూసుకుంటాను. నన్ను నమ్మండి అత్తయ్య
అని చెప్పగానే శారదకి అనామిక స్పర్శ ఎంతో గట్టి నమ్మకాన్ని కలిగించింది.
పదా కోళ్ళ, వెళ్ళి నువ్వు చేసిన కమ్మని వంటలు తిందాం
అని చెప్పింది. అనామిక చాలా సంతోషపడింది. అందరూ లోపల కూర్చున్నారు. అనామిక అందరికీ తను చేసిన కమ్మని వంటలు వడ్డించింది. అందరూ ఎంతో ఇష్టంగా తిన్నారు. వంటలు బావున్నాయని శారద అనామికని ఎంతగానో మెచ్చుకుంది.
కోళ్ళ, ఇది చలికాలం కదా, రాత్రికి తినడానికి వేడివేడిగా ఏమైనా చెయ్యి. అలాగే అత్తయ్య, నేను pastha noodles చాలా బాగా చేస్తాను, రాత్రికి చేసి పెడతాను.
అలా అత్తాకోడలు మాట్లాడుకోవటం రమేష్కి ప్రసాద్కి చాలా సంతోషం వేస్తుంది. చెప్పినట్టుగానే ఆ రోజు రాత్రి అనామిక తనకిష్టమైన వేడివేడి pastha noodles చేసి పెట్టింది. శారద లొట్టలేసుకుంటూ చక్కచక్కా తినేసింది.
ఎలా ఉంది అత్తయ్య? అదిరిపోయింది కోళ్ళ. నువ్వు టౌన్లో వేడివేడి pastha noodles అమ్మడం మొదలు పెడితే ఇది చలికాలం గనక చాలా బాగా బిజినెస్ అయ్యిద్ది మరి
అని శారద సరదాగా చెప్పిన విషయం గురించి అనామిక నిజంగానే ఆలోచించటం మొదలుపెట్టింది. అలా ఆ రోజు రాత్రి అనామిక రమేష్తో pastha noodles వ్యాపారం చేస్తానని చెప్పింది. అందుకు రమేష్ కూడా ఒప్పుకున్నాడు. అనామిక మరుసటి రోజు రాత్రి నుంచే టౌన్లో ఒక రోడ్డు మీద వేడివేడిగా pastha noodles చేసి
రండి బాబూ రండి, చలికాలంలో వేడివేడి pastha noodles రెడీగా ఉన్నాయి. ప్లేట్ 30 రూపాయలు మాత్రమే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంటాయి.
అంటూ అమ్మటం మొదలుపెట్టింది అనామిక. అదేమో చలికాలం, పైగా pastha noodles నుంచి కమ్మని వాసన వస్తూ అటుగా వెళ్తున్న వాళ్ళని ఆకర్షించటంతో అనామిక వేడివేడి pastha noodles బిజినెస్ చాలా బాగా సాగుతూ ఉంటుంది. అత్తాకోడళ్ల అనుబంధాన్ని ఆ pastha noodles బిజినెస్ మరింత పెంచింది. అనామిక కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.